దేవుని పరిశుద్ధమైన నామమును బట్టి మీ అందరికీ దేవుని శుభములు కలుగునుగాక. ఈ దినము మరి దైవ సందేశము బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చిన్న మాటను మనము చూసుకుందాము. దానికంటే ముందు చిన్న ప్రార్థన చేసుకొని మనము ముందుకు కొనసాగుదాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, కృపగల దేవుడా, కనికరము కలిగిన మా తండ్రి, మీ దయగల నామమును బట్టి స్తుతులు, స్తోత్రములు, వందనాలు మీకే చెల్లునుగాక. ఈ యొక్క వాక్య సందేశములను వీక్షిస్తున్నటువంటి బిడ్డలను, పరిశుద్ధులను, మీ నామము కొరక ఆయత్తపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమలో ఉన్నారో వారందరినీ కూడా మీ దైవనామంలో విడిపించండి. వారిపై కనికరముంచి వారిని మేలు చేయండి, వారిని బాగు చేయండి. వారికి కావలసిన అవసరతలు అక్కరతలన్నీ మీరు తీర్చి సహాయం చేయండి. ఈ దినమెల్లా సకల ప్రజలను, సర్వమానవులను మీ రెక్కల నీడలో భద్రత చేసి వారందరినీ కాపాడి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ దినం మొదటి మాట యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం ఈ విధంగా వాక్యం సెలవిస్తున్నది. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీదికి నిలిచి ఉండును. కుమారుని మీద విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. కుమారుడు, దైవ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యందు ఎవరైతే విశ్వాసం ఉంచి కొనసాగుతారో వారందరూ కూడా నిత్య జీవంలో ప్రవేశిస్తారు అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. నిత్య జీవం అనగా మరి నిత్యము నిలిచి ఉండే పరలోకం గురించి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మన బ్రతుకు తాత్కాలికమే కానీ మరి శాశ్వతమైన రాజ్యము పరలోకము, అది నిత్య జీవముగా ఉంది. కాబట్టి ఎవరైతే కుమారుని యందు నిత్యము భయము, భక్తి, విశ్వాసము కలిగి ఆ విశ్వాసాన్ని కాపాడుకొని దేవునితో సహవాసం చేస్తూ ముందుకు కొనసాగుతారో వారు నిత్య జీవంలో ప్రవేశిస్తారు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కుమారుని యందు విధేయత చూపని వాడు నిత్య జీవము చూడడు. దేవునికి లోబడక, భయపడక, దేవుని చిత్తాన్ని జరిగించక, మరి తన సొంత విధానాలను కొనసాగిస్తూ దేవుని పట్ల అశ్రద్ధ చూపేవాడు భవిష్యత్తులో అంటే మరణాంతకాలము తర్వాత వాడు పరలోకంలో అడుగుపెట్టే అవకాశం లేదు. వాడు దేవునికి విధేయుడై ఉంటే, దేవుని మాటకు లోబడేవాడై ఉంటేనే ఆ దేవుడిచ్చు గిఫ్ట్ పరలోక భాగ్యాన్ని పొందగలడని దేవుడు సత్యవాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. ఎవరైతే విధేయత చూపని వారు ఎవరైతే ఉంటారో వారి ఉగ్రత, దేవుని ఉగ్రత వారి మీద నిలుచును, నిలిచియుండును. ఉగ్రత అంటే దేవుడు ఇచ్చే శాపం కానీ కోపము కానీ, దేవుడు కోపానికి మనము దాసులం కావాల్సి ఉంటుంది. ఉగ్రత దేవుని కోపం. ఆనాడు నోవాకు కాలంలో దేవుని ఉగ్రత వచ్చినప్పుడు నోవాకు కుటుంబం నీతిమంతులుగా ఉన్నారు కాబట్టి నోవాకు కుటుంబాన్ని తన పరివారమును రక్షణ వాడులోకి ఎక్కమని చెప్పి ఆ మిగతా ఉండబడినటువంటి ఆ ప్రజలను, ఆ లోకాన్ని అంతటిని కూడా దేవుడు జలప్రలయం ద్వారా హతము చేయటము జరిగింది. అది ఉగ్రత. దేవునికి కోపం తెప్పించేటటువంటి పాపక్రియల్లో, దోషక్రియలో ఆనాడు ప్రజలు ఉన్నారు. ఈనాడు కూడా ప్రజలను సరిచేసుకోవడానికి, ఈనాడు ఈ ప్రజలందరూ కూడా సరిచేసుకోవటానికి దేవుడు మరొక మరొక అవకాశము ఇస్తున్నాడని మనము గమనించాలి. దేవునికి స్తోత్రం. మరొక మాట మనము చూసుకుందాము. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో, ఆయన కోపము త్వరగా రగులు కొనును. దేవునికి కోపం ఉన్నది. దేవునికి ఇష్టమైన కార్యములు చేసినంతసేపు ఆయన శాంతియుతుడుగా ఉండి మన పట్ల కనికరం చూపి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. తెలిసి తెలిసి మరలా మరలా తప్పు చేస్తూ మనం దేవునికి ఎంత వ్యతిరేకంగా నడుస్తున్నామో దానిని దేవుడు చూసి చూసి ఎంతవరకైనా ఓర్చుకోగలడో అంతవరకే ఓర్చుకోగలడు. కాబట్టి దేవునికి మన మీద కోపము రగులుకుంటుంది. కాబట్టి దేవునికి కోపం తెప్పించే కార్యములు మనం చేయకూడదు. దేవునికి మహిమపరిచేటటువంటి విధానాలే మనము చేయాలి. దేవునికి స్తోత్రం. కుమారుని, అదే వచనంలో కింది మాట, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి అంటే ఆ కుమారుడే దైవవాక్యమై ఉన్నాడు, వాక్యము రూపంలో ఉన్నాడు. కాబట్టి ఆ కుమారుని ముద్దు పెట్టుకొనుడి అంటే ఇష్టముగా చేసుకొని మరి దేవుని వాక్యాన్ని చదువుకొని దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇచ్చి దేవుణ్ణి హత్తుకునే పిల్లలుగా, దేవునితో సహవాసం చేసి దేవుణ్ణి నిత్యము మహిమపరిచే పిల్లలుగా మనం ఉంటే దేవుడు మన ఎడల వాంఛ కలిగిన వాడిగా ఉన్నాడు, కనికరం కలిగిన దేవుడుగా. నేను మిమ్మల్ని విడవను ఎడబాయనని మనల్ని వెంబడించే దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడు కూడా దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడిని మనం విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. కానీ విధేయత చూపటంలో మనం గనక వెనకబడితే విధేయత లేని వారిగా ఉంటే దేవుడు ఏదో ఒక రోజున నీకు ఇవ్వాల్సినటువంటి ఈవులను దీవెనలను ఆపేస్తాడు. కొన్ని కొన్నిసార్లు దేవుని దగ్గర మనం ఎన్నో మేలులు పొందుకొని మరి కొంతకాలానికి మనం వాటిని మర్చిపోయి కృతజ్ఞత లేని వారిగా కూడా లోకంలో ఉంటున్నాం. చాలామంది అలాగే చేస్తున్నారు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదు, నీకు ఇచ్చింది ఏది తిరిగి తీసుకునేటోడు కాదు. కానీ నీ కొరకు చేతులు చాసి ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, మరికొన్ని దినాలకైనా నువ్వు దేవుని తట్టు త్రిప్పపడతావని నీ కొరకు ఎదురు చూసే దేవుడుగా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి తక్కువ అంచనేయటము, మరి దేవునికి భయపడకుండా జీవించటం వంటి ఆ లక్షణాలు ఖచ్చితంగా నిత్య నరకానికి తీసుకువెళ్తాయి. ఎవరైతే విశ్వాసం ఉంచి నిత్యము ఆయనను కొనియాడుతూ భక్తి చేస్తూ విశ్వాసము కలిగి మరి దేవుని ఎడల కొనసాగుతారో, వారి వాక్యానుసారంగా ఎవరైతే నడుచుకుంటారో వారిని దేవుడు దీవించి ఆశీర్వదించి తన నిత్యరాజ్యములో వారికి వారసత్వమునిచ్చి వారి కుమారులుగా, దేవుని కుమారులుగా, పిల్లలుగా ఆ రాజ్యాన్ని స్వాస్థ్యముగా మనకి ఇవ్వడానికి దేవుడు మరి సిద్ధంగా ఉన్నారు. ఆనాడు శిష్యులతో చివరిగా దేవుడు పరలోకం ఎత్తబడే ముందు, నేను వెళ్ళుచున్నాను, మీ కొరకు స్థలము సిద్ధపరుస్తున్నాను, కాబట్టి మీ కొరకు నేను స్థలము సిద్ధపరుస్తున్నాడు. మనకు దేవుడు ఒక పర్మనెంట్ హౌజెస్ నిర్మాణాలు అక్కడ చేయుచున్నాడని దేవుడు మనకు మాట ఇచ్చాడు. ఒకవేళ లేని ఎడల నాతో కూడా మీరు ఉండటానికి నేను అటువంటి అవకాశం కూడా మీకు ఇస్తున్నానని తెలియజేశారు. కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాడు. మరి ఆయన యందు విధేయత చూపితే మనము మనల్ని మనం తగ్గించుకొని విశ్వాసం కలిగి నడుచుకుంటే మనకు నిత్య జీవంలో అడుగు పెట్టేటటువంటి యోగ్యత లభిస్తుంది. ఎవరైనా దేవుని వాక్యాన్ని అశ్రద్ధ చేసినా, ప్రార్థన క్రమం మానివేసినా, లేదా వాక్యము చదవడము క్రమంలో నుండి తప్పిపోయినా, ఆదివారము దేవుని సన్నిధి విధానంలో ఆ క్రమం తప్పిపోయినా, దేవునికి భయపడక, సేవకులకు భయపడక మరి ప్రవర్తించువారు ఎవరైనా గర్వంతో గనుక ఉంటే వారికి ఈ నిత్య జీవంలో అడుగుపెట్టే అవకాశము దొరకదు. ఎందుకంటే నువ్వు ప్రభు ముందు శిరస్సు వంచుకొని మోకరించి తగ్గించుకొని దేవుని వెతికి ప్రార్థించి నీ తప్పులు ఒప్పుకొని దేవుని చిత్తం కొరకు ఎప్పుడు నువ్వు కనిపెట్టేవాడిగా ఉండి నీ విశ్వాసాన్ని నమ్మకంగా.